ఆదిలాబాద్ జిల్లాలో ద్విచక్ర వాహనాల దొంగతనం కేసులో చౌహాన్ శ్రావణ్ కుమార్ అనే వ్యక్తిని పోలీసులు శనివారం అరెస్ట్ చేశారు. ఆదిలాబాద్ రిమ్స్ లో బంధువులకు చికిత్స అందిస్తూ కొద్ది నెలలుగా ద్విచక్ర వాహనాలు దొంగలిస్తున్నట్లుగా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. నిందితుడి వద్ద నుంచి ఆదిలాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి, రిమ్స్, నిర్మల్ ఆసుపత్రిలో దొంగిలించిన పన్నెండు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ వాహనాలను కొనుగోలు చేసిన వారిపై కూడా కేసు నమోదు చేసినట్లు ఎస్పీ వెల్లడించారు.
ఫోర్ మంత్స్ నుంచి రిమ్స్ హాస్పిటల్లో కొన్ని బైక్ దొంగతనం అవుతున్నాయి. దీనికోసం ఒక టూ టౌన్ సిఐ ఆధ్వర్యంలో, డిఎస్పీ ఆధ్వర్యంలో ఒక టీమ్ ఫామ్ చేయడం జరిగింది. దానిలో పీర్ సింగ్ ప్రొబేషనర్ ఎస్ఐ చాలా మంచి పని చేసి వాళ్ళ అక్యూజ్డ్ పట్టుకున్నారు. అక్యూజ్డ్ పేరు రమేష్. ఇతను యాక్చువల్ గా నేరేడిగొండ మండల్ లోకల్ అండ్ ఇప్పుడు కౌటాలో ఉంటున్నారు బోత్ మండల్లో. ఇతని పని ఏంటి అంటే వీళ్ళ నాన్నకి ఇక్కడ రిమ్స్ లో చూపించడానికి తీసుకురావడం, మళ్ళీ ఇక్కడ నుంచి బైక్ దొంగతనం చేసి వాళ్ళ ఇంటికి పోయి అక్కడ చేసిస్ నంబర్ ఖరాబ్ చేయడం మరియు నంబర్ ప్లేట్ తీయడం, సో that ఎవరికి ఆ వెహికల్ ఎవరిది ఎవరికి ఐడెంటిఫై కాకుండా ఉంటుంది. మళ్ళీ ఇతను వాళ్ళ ఫ్రెండ్స్కి ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఫ్రెండ్స్కి, నోన్ పీపుల్, అన్నోన్ పీపుల్కి ఆ దొంగ బైక్ అమ్మడం జరిగింది. దీనిలో దాదాపు మనం ట్వెల్వ్ బైక్ రికవర్ చేయడం జరిగింది. ఆ సిక్స్ ఇతను మన హాస్పిటల్ రిమ్స్ లో దొంగతనం చేశారు. ఇంకా ఫైవ్ వెహికల్స్ ఇతను నిర్మల్లో హాస్పిటల్ నుంచి దొంగతనం చేశారు చెప్తున్నారు. దానిలో కూడా నిర్మల్లో కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఒక బైక్ అసలే ట్రేస్ కావట్లేదు, అది కూడా మనం ట్యాంక్ నంబర్ నుంచి ఐడెంటిఫై చేస్తాము. సో ఇతను ఏం చేశారంటే అన్ని చేసిస్ నంబర్ ఖరాబ్ చేసిన తర్వాత మరియు నంబర్ తీసిన తర్వాత ఇతను స్టోలన్ ప్రాపర్టీ ఇతను చాలా తక్కువ rate five thousand, four thousand, six thousand ఒక బైక్ అమ్ముతున్నారు. దీనిలో మనం ఎవరైనా కొనుక్కున్నారు, వాళ్ళు కూడా తెలిసిన కొనుక్కున్నారు ఈ దొంగ వెహికల్, ఎందుకంటే ఫైవ్ థౌసండ్ లో ఒక బైక్ వస్తుంది వితౌట్ నంబర్ బైక్ వాళ్ళకి తెలుసు, మరియు చేసిస్ నంబర్ ఖరాబ్ చేశాడు. వాళ్ళకి కూడా దీనిలో రిసీవర్ ఆఫ్ స్టోలన్ ప్రాపర్టీలో వాళ్ళకి కూడా కేసులో ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి కూడా ఇప్పుడు మెజిస్ట్రేట్ ముందు ఇతనితో సహా మెజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో ఈ కేసులో మనం రిమ్స్ డైరెక్టర్ కి కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేశాము, లెటర్ రాశాము. ఈ రిమ్స్ లో ఒకటి ఇది బైక్ పార్కింగ్ టెండర్ లాగా ఏర్పాటు చేయండి, సో that ఈ దొంగతనం ఇంకా తగ్గిపోతుంది. మనం మనం బస్ స్టాండ్ లో మరియు రైల్వే స్టేషన్ లో మరియు రిమ్స్ లో పర్మనెంట్ గా ఒక పికెట్ కూడా మనం ఏర్పాటు చేశాము. Two member constables, A S I, head constables ఎప్పుడైనా మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉంటున్నారు. సో that ఇట్లయినా చిన్న చిన్న పిక్ పాకెటింగ్ లేకపోతే థెఫ్ట్ ఆఫెన్సెస్ తగ్గిపోతున్నాయి. జనాలతో మనవి ఏంటి అంటే మీ ఈ ఈ ట్వెల్వ్ బైక్స్ కూడా దానిలో మన సిక్స్ బైక్స్ కూడా ఎట్లా పోయినాయి అంటే లాక్ లేదు దానిలో.
లేకపోతే కొంతమంది ఆ బైక్ పైన కీ వదిలేసి వెళ్ళిపోయారు. ఈ దొంగతనం కూడా మన నిర్లక్ష్యం వల్ల ఎక్కువగా ఎక్కువసార్లు జరుగుతుంది. మనం వాళ్ళకి అవకాశం ఇస్తాం. మీరు బైక్ వదిలేసినప్పుడు తప్పకుండా ఆ లాక్ నడిచిన ఉండాలి, లాక్ బందే కావాలి, అది బైక్ లాక్ ఉండాలి. అది మనం చాలాసార్లు అది చేయట్లేదు. సో దయచేసి మీరు బైక్ పార్క్ చేసినప్పుడు ఎప్పుడైనా లైట్ వెల్ లైట్ ఏరియాలో చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ అది బైక్ లాక్ ఉండాలి.